Hi friends, welcome back to my channel. ప్రతిరోజు కార్తీక దీపం సీరియల్ టీవీలో కన్నా ముందుగా చూడటానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో శ్రీధర్ మీద అటాక్ చేస్తూ కార్తిక్కి అడ్డంగా దొరికిపోతుంది. శ్రీధర్ని చంపిస్తున్న ప్రయత్నం చేస్తున్నందుకు ఆ జ్యోత్స్నని బాగా బుద్ధి చెప్పి దీపే ఇంటి అసలైన వారసురాలు అన్న విషయం అందరి ముందు బయట పెట్టబోతున్నాడు కార్తిక్. మరి అసలు ఏం జరిగింది? అసలు జ్యోత్స్న శ్రీధర్ని ఎందుకు చంపాలని చూసింది? మరి అసలు శ్రీధర్ అసలు ఏం తెలుసుకున్నాడు? మరి జ్యోత్స్నకి ఎలా బుద్ధి చెప్పబోతున్నాడు కార్తిక్? మరి ఆ తర్వాత నిజం తెలుసుకున్న తర్వాత ఇంట్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి? మరి శివనారాయణ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు అనేది తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని ఇప్పటివరకు లైక్ చేయని వాళ్ళు ఇప్పుడే లైక్ చేసేయండి. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో అసలు జ్యోత్స్న ఆ హోమాన్ని ఎలాగైనా ఆపడానికి చాలా గట్టిగానే ప్రయత్నిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. కానీ దేవుడు దీప వైపు ఉన్నాడు అని నిరూపించడానికి ఒక సాక్ష్యం ఏంటి అంటే ఆ ఆ పూర్ణాహుతిని అగ్నిలో పడకుండా, ఆ హోమంలో పడకుండా బయటకి తోసేయాలని చూసిన ఆ జ్యోత్స్న ప్లాన్ తిప్పికొట్టి అది జోస్ దీప చేతుల మీదుగా పూర్ణాహుతి అగ్నిలోకి పడడమే. అయితే అది చూసి జ్యోత్స్న కళ్ళు మండిపోతూ ఉంటాయి, జ్యోత్స్న కడుపు రగిలిపోతూ ఉంటుంది. ఇక ఎట్టకేలకు నిజాన్ని బయట పెట్టాలని వచ్చిన దాస్ అయితే దేవుడు ఉన్నాడనడానికి ఇదొక నిదర్శనం. అయినా ఈ ఇంటి అసలైన వారసురాలు చేతే ఆ పూర్ణాహుతి జరగాలని అనుకున్నారు. అందుకనే ఆ కర్మ సిద్ధాంతం ఎక్కడికి పోదు అని చెప్పేసి దాసు అయితే అనుకుంటాడు. ఇక తర్వాత కోపంగా జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దీప చెంప చెల్లు అనిపిస్తుంది. అసలు నీకు బుద్ధుందా?
చేతుల మీదుగా పూర్ణాహుతి అగ్నికి ఆహుతి.
అయినా నా కావాలి, కానీ నువ్వేంటి నా చేతుల మీద నుంచి అక్కడ పట్టుకున్నావు అనగానే మీకేమైనా పిచ్చి పట్టింది అమ్మగారు? అయినా ఆ పూర్ణాహుతి కింద పడకూడదని గురువు గారు చెప్పారు కదా, ఆ పూర్ణాహుతి కింద పడకుండా నేను ఆపాను. నా చేతుల మీద నుంచి అది అగ్నికి ఆహుతి అయింది, దానికి నన్నేం చేయమంటారు? అయినా మీరు జాగ్రత్తగా పట్టుకుని ఉంటే ఆ పూర్ణాహుతి నా చేతి నుంచి పడేది కాదు కదా అనగానే, ఏంటి లాజిక్లు మాట్లాడుతున్నావా? అయినా ఈ ఇంటి వారసురాలను అనుకుంటున్నావా ఏంటి? నువ్వు కేవలం ఈ ఇంటి పని మనిషివి మాత్రమే. ఎప్పటికైనా ఈ ఇంటి పని మనిషిలాగా ఉండాల్సిందే. అంతేకాని ఈ ఇంటికి పెత్తనం వచ్చినట్టు, ఆ పెత్తనం మీద నీ చేతికి వచ్చినట్టు ఇలా ఎక్కువ చేస్తే మాత్రం మర్యాదగా ఉండదు అంటూ అక్కడి నుంచి తిట్టి పాపం దీపని అక్కడి నుంచి వెళ్ళగొట్టాలని చూస్తుంది. ఇక తర్వాత శివనారాయణ అయితే జ్యోత్స్న అంటూ జ్యోత్స్న మీదకి చేతులు లేపడతాడు చెప్ప పగలగొట్టడానికి. నువ్వు అసలు మనిషివేనా? అసలు ఏంటి నీకేమైంది? అసలు నువ్వు నువ్వులాగా లేవేంటి? అయినా అక్కడ రాగానే కావేరికి అవమానం జరిపించావు, స్వప్నని ఏడిపించావు. అయినా అసలు ఒకరు బాగుంటే ఓర్వలేకపోతున్నావెందుకు? మరీ రోజు రోజుకు ఇలా మూర్ఖంగా తయారవుతున్నావెందుకు అంటూ జ్యోత్స్ననైతే తిట్టేస్తాడు శివనారాయణ. కానీ శివనారాయణ అలా తిట్టినందుకు చాలా బాధపడుతుంది. ఈ ముసలోడికి బాగా బుద్ధి చెప్పాలి, లేకపోతే నన్నే తిడతాడా, అయినా ఈ ఇంటి వారసురాలు అదని శివనారాయణకు తెలియకుండానే ఇంతగా తనకి సపోర్ట్ చేస్తున్నాడు. రేపు అదే ఇంటి వారసురాలని తెలిస్తే ఇక నన్నేమైనా ఊరుకుంటాడా? నేను ఎలాగైనా దీప అసలైన ఇంటి వారసురాలని ఎవ్వరికి తెలియకుండా చెయ్యాలి అని చెప్పేసి గట్టిగా అనుకుంటాడు. ఆ తర్వాత అనుకుంటుంది జ్యోత్స్న. అయితే దీప గురించి మాట్లాడుకుంటూ ఉంటారు దాసు ఇంకా కార్తీక్. నాకు చాలా సంతోషంగా ఉంది అల్లుడు అనగానే, ఎందుకు మామయ్య అనగానే, ఏం లేదు అల్లుడు, నిజం చెప్ప కూతురైన జ్యోత్స్న చేతుల మీదుగా ఆ పూర్ణాహుతి అగ్నికి ఎలా ఎక్కడ సమర్పితం అవుతుందో అని నేను చాలా బాధపడ్డాను. కానీ ఈ ఇంటి అసలైన వారసురాలు చేతే ఈ కార్యక్రమం జరగాలన్నది ఆ కర్మ సిద్ధాంతం, ఆ దేవుడు చూపించిన సిద్ధాంతం. అందుకోసమే ఆ దేవుడు చెప్పిన కర్మ సిద్ధాంతం ఫలించింది. నువ్వు ఇప్పటికైనా నమ్ముతావా కార్తీక్ ఆ కర్మ సిద్ధాంతం ఎంత గొప్పదో అనగానే, నిజంగానే మామయ్య కర్మ సిద్ధాంతం చాలా గొప్పది. అందుకనే ఈ ఇంటి అసలైన వారసురాలైన జ్యోత్స్న చేతుల మీ జ్యోత్స్న చేతుల మీదుగా కాకుండా అసలైన వారసురాలైన దీప చేతుల మీదుగా పూర్ణాహుతి అగ్నికి ఆహుతి అయింది అనగానే, ఇక అలా మాట్లాడుతూ ఉండగా అయినా ఇంకా ఈ నిజాన్ని ఎన్నాళ్ళని దాస్తాం కార్తీక్, ఈ ఇంటి అసలైన వారసురాలు దీపే అని, మా అమ్మ చేసిన మోసం వల్లే దీప ఆ ఇంటి పని మనిషిలాగా మారిపోయిందని, నా కూతురు పని మనిషి కూతురైన నా కూతురు తను అక్కడ భోగ భాగ్యాలు అనుభవిస్తుంటే దీపకు అన్నేసి అవమానాలు జరుగుతుంటే నేను తట్టుకోలేకపోతున్నాను కార్తీక్. ఇప్పటికైనా జ్యోత్స్న బండారం బయటపడాలి. జ్యోత్స్న అసలు ఇంటి వారసురాలు కాదు అన్న నిజం అందరికీ తెలియాలి. మా అమ్మ చేసిన మోసం, మా అమ్మ చేసిన తప్పు అందరికీ తెలియాలి కార్తీక్ అంటూ అనగానే, ఇక తెలిసే టైము తొందరలోనే ఉందనిపిస్తుంది మామయ్య, కానీ మనంతట మనం ఇప్పుడే చెప్పడానికి వీలు కాదు, మనం కొద్ది రోజులు ఆగితే బెటర్ అని అనిపిస్తుంది అనగానే, అది కాదు నేను చెప్పేది అనగానే, మామయ్య ప్లీజ్, అంటే మనం కర్మ సిద్ధాంతం అని నువ్వే అన్నావు కదా, కర్మ సిద్ధాంతం ప్రకారం దీప ఇంటి అసలైన వారసురాలు కాబట్టి ఆ పూర్ణాహుతి దీప చేతుల నుంచి అగ్నికి ఆహుతయింది. అలాగే కర్మ సిద్ధాంతం ఏం రాసి పెట్టుంటే అలా జరుగుతుంది కదా, మనం ఎందుకు ఇప్పుడే అనుకోకుండా అవన్నీ చెప్పడం, అది అలా జరిగిపోతుంటుంది, జరిగే వాటిని మనమైతే ఆపలేం కదా మామయ్య అనగానే, అది కూడా నిజమే అల్లుడు, కానీ దీప అంటూ అనగానే ఇక సడన్గా శ్రీధర్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపో అయితే శ్రీధరు అసలు దీపే ఇంటి అసలైన వారసురాలేంటి, జ్యోత్స్న ఇంటి అసలైన వారసురాలు కాకపోవడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది బావా, నాకేం అర్థం కావట్లేదు అంటూ దాసుని అంటాడు.
మాస్టరు నువ్వు ప్లీజ్ కాస్త సైలెంట్గా ఉంటావా అనగానే, ఆగు కార్తీక్, అసలు ఏం జరుగుతుందో నాకు చెప్తారా లేదా అనగానే, అది కాదు మాస్టారు అంటూ అనగానే, అది అది అంటూ ఉండగానే, దీప ఇంటి అసలైన వారసురాలేంటి, మీ అమ్మగారు చేసిన మోసం ఏంటి, అసలు ఏం జరుగుతుంది, అసలు జ్యోత్స్న ఈ ఇంటి వారసురాలు కాకపోవడం ఏంటి, జ్యోత్స్న నీ కూతురు ఇవ్వడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది దాసు, నాకేం అర్థం కావట్లేదు అనగానే, అది అది అంటూ చెప్పబోతుండగా నేను చెప్తాను మాస్టరు, అంతా నీకు అర్థమయ్యేలా చెప్తాను అంటూ పూసగుచ్చినట్టు మొత్తం అంతా కూడా చెప్పేస్తాడు. ఎందుకంటే తన తండ్రిలో మార్పు వచ్చింది కాబట్టి, తన తండ్రి మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నాడు కాబట్టి ఎవరికి ఏది మంచిది ఏది చెడ్డది అన్న విషయం శ్రీధర్కి ఇప్పుడు తెలుస్తుంది కాబట్టి ఈ విషయం తన తండ్రికి తెలిస్తే తప్ప పెద్ద తప్పేమీ లేదు అన్న ఆలోచన అయితే కార్తిక్కి వస్తుంది. సో అదంతా నిజమైతే చెప్పేస్తాడు. ఇక తర్వాత దీప ఇంటి అసలైన వారసురాలని తెలిసి నిజంగా చాలా సంతోషిస్తాడు. నేను అప్పటికీ అనుకున్నాను కానీ ఆ జ్యోత్స్న ఈ ఇంటి అసలైన వారసురాలని, అలాగే జ్యోత్స్న నా మేన నా భార్య మేనకూరలు అని చెప్పేసి నేను చాలా అంటే జ్యోత్స్న మీద ఒక రకమైన అభిమానాన్ని పెంచుకున్నాను. కానీ జ్యోత్స్న ఈ ఇంటి అసలైన వారసురాలు కాదు అని, అసలు తన భార్య మేనకోడలు కాదని తెలిసిన తర్వాత నేను అసలు నిజంగా చాలా బాధపడుతున్నాను అనగానే, అది కర్మ సిద్ధాంతం అంటారు కదా బాబా, కర్మ ఎవరిని వదిలిపెట్టదు. తప్పు చేసిన జ్యోత్స్నని ఇంకెప్పటికీ వదిలిపెట్టదు. జ్యోత్స్నకి శిక్షలు పడే రోజు తొందరలోనే వస్తున్నాయని అనిపిస్తుంది అనగానే, ఈ విషయం మాస్టరు దయచేసి నువ్వు ఎక్కడ అనొద్దు, ఈ విషయం మనకు తెలిసిందన్న విషయం ఎవ్వరికీ తెలియకూడదు. ఇన్నాళ్ళు మేము దాస్తూ వస్తున్న ఆ నిజం ఇప్పుడు నీకు అనుకోకుండా తెలిసిపోయింది. ఇక నుంచి మనం చాలా జాగ్రత్త, దాసుని ఇంకా శ్రీధర్ని కూడా జాగ్రత్తగా ఉండమని చెప్తాడు. ఈ నిజం ఎప్పటికీ జ్యోత్స్నకి కానీ పారులు కానీ అసలు ఎవ్వరికీ తెలియకూడదని అనుకుంటారు. ఆ తర్వాత ఇక దీపను చూస్తూ ఉంటే అసలు తన కళ్ళ నిండు నీళ్లు తట్టుకోలేకపోతాడు. ఎందుకంటే ఇన్నాళ్ళు దీపని ఎన్ని రకాలుగా అవమానించాను అన్న విషయం గుర్తొచ్చి శ్రీధర్ చాలా బాధపడతాడు. ఇక శ్రీధర్ చాలా బాధపడుతూ ఉంటే ఆ శ్రీధరు తనతో దీప గురించి దీపని అడగాలని, దీపను క్షమాపణ అడగాలని చాలా రకాలుగా ప్రయత్నిస్తాడు. కానీ దీప నన్ను క్షమించమ్మా దీప, నీ విషయంలో నేను చాలా తప్పులు చేశాను, అనుకూడని మాటలు అన్నాను, నీ పుట్టుక గురించి నేను చాలా అవమానించాను, నన్ను క్షమిస్తావు కదమ్మా అనగానే, అయ్యో మామయ్య గారు ఏమైంది మీకు, అయినా మీరెందుకు ఇలా మాట్లాడుతున్నారు, మీరు పెద్దవారు, మీరు ఏదైనా అనొచ్చు, నేను మీ చేతులు ఆశీర్వదించే చేతులు అవ్వాలి కానీ క్షమాపణ అడిగే చేతులు కాకూడదు మామయ్య గారు అంటూ అనగానే, ఇక నాకు ఒక కాఫీ తీసుకొస్తావా అమ్మా అనగానే సరే మామయ్య గారు అని చెప్పేసి దీప అయితే కాఫీ తీసుకురావడానికి వెళ్తుంది. ఆ తర్వాత ఏంటి మామయ్యలో ఇంత మార్పు వచ్చింది అంటూ అనగానే జ్యోత్స్న అక్కడికి వస్తుంది. జ్యోత్స్న కావాలనే శ్రీధర్కి అసలు విషయం తెలుసా లేదా అని తెలుసుకోవడానికి బాగా రెచ్చగొట్టినట్టు మాట్లాడుతుంది. ఇక ఆ తర్వాత నాకు అన్ని విషయాలు తెలుసు, ఈ ఇంటి వారసురాలు ఎవరు అన్న విషయం తెలుసు, అసలైన వారసురాలు ఎవరు, నువ్వు ఈ ఇంటికి ఏమవుతావన్న విషయం కూడా నాకు బాగా తెలుసు అనగానే ఇన్ని తెలిసిన నువ్వు నిజం తెలుసుకున్న నేను ఏం చేస్తానని తెలుసుకోలేదా మామయ్య అంటూ ఇక దాసునైతే షూట్ చేస్తుంది. ఇక ఆ తర్వాత దాసు అదే శ్రీధర్ అయితే షూట్ చేస్తుంది. ఇక ఆ తర్వాత శ్రీధర్ అయితే రక్తం మడుగులో పడిపోయి ఉంటాడు. ఇక తర్వాత శ్రీధరు అలాగా ప్రాణాలతో కొట్టుమిట్టాడుతూ ఉంటాడు. అంతలోనే కార్తీక్ వస్తాడు. మాస్టారు ఏమైంది మాస్టారు, ఏమైంది మాస్టారు, లే మాస్టారు అంటూ అనగానే ఇక వెంటనే తనైతే రక్తం మడుగులో ఉన్న శ్రీధర్ని హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తాడు. హాస్పిటల్కి తీసుకువెళ్ళిన తర్వాత ఏమైంది అసలు నిన్నెవరు షూట్ చేశారనగానే జ్యోత్స్న అని చెప్పగానే ఇక జ్యోత్స్న మీద కట్టలు తెంచుకునే కోపం అయితే వస్తుంది కార్తీక్కి. ఇక తర్వాత జ్యోత్స్న చెంప అందరి ముందు పగలగొట్టి చెంప పగలగొట్టి అసలు నీ ఆగడాలకి హద్దు అదుపు ఏమీ లేదా, ఒకప్పుడు నీ కన్న తండ్రైన దాసుని చంపాలనుకున్నావు, ఇప్పుడు నా కన్న తండ్రైన శ్రీధర్ని చంపాలనుకుంటున్నావు, అసలు నువ్వేమనుకుంటున్నావు, ఈ ఇంటి వారసురాలు ఎవరు అన్న విషయం బయట పెడుతుందని అసలు ఎవరినైనా చంపేస్తావా అనగానే ఏంట్రా ఏం జరుగుతుందిరా, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, అసలు నువ్వేం మాట్లాడుతున్నావో మాకేమీ అర్థం కావట్లేదు అంటూ శివనారాయణ అయితే గట్టిగా అంటాడు. నేను మాట్లాడడం కాదు తాత, అసలు ఏం జరిగిందంటే అంటూ అనగానే మీరాగండి, అసలు ఏం జరిగిందిరా, నా కొడుకుని ఇది చంపాలనుకోవడం ఏంటి, నీకేమైనా మతిపోయిందా అనగానే నేను చెప్పేది వింటే నీకు మతిపోతుంది పారు, నీ కొడుకుని నీ కన్న కొడుకుని చంపాలని చూసింది, నువ్వు ఎవరినో అందలాన్ని ఎక్కించాలని నా భార్య అయిన దీపని, ఈ ఇంటి అసలైన వారసురాలైన దీపని నువ్వు పుట్టినప్పుడు పురిట్లోంచి చంపేసించాలని అనుకున్నావు, కానీ దీప ఆయుష్ గట్టిది కాబట్టి దీప కుబేరు చేతుల్లోకి వెళ్ళింది. కుబేరు చేతుల్లోంచి ఈ ఇంటికి మళ్ళీ తిరిగి ఈ ఇంటి వారసురాలు కాబట్టి ఈ ఇంటికి రావాలని రాసి పెట్టుంది కాబట్టి కర్మ సిద్ధాంతం ప్రకారం దీప ఈ ఇంటికి వచ్చింది అంటూ ఇక అన్ని విషయాలు చెప్పేసరికి ఏం మాట్లాడుతున్నావురా అనగానే నేను నిజం మాట్లాడుతున్నాను పారు అంటూ అన్ని నిజాలు చెప్పేసరికి ఇక ఒక్కసారిగా దీప చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక సుమిత్ర కూడా దీపను పట్టుకొని ఏంటి దీప నా కూతురా అంటూ అనగానే అవునం అవునత్త, దీప నీ కన్న కూతురు, నీ కన్న కూతురు జ్యోత్స్న కాదు, జ్యోత్స్న దాసు మామయ్య కూతురు, ఆ తన మనవరాలు ఇంటి వారసురాలుగా ఉండాలని పారు చేసిన ఈ తప్పుకి నా తండ్రి బలైపోయాడు, ఒకప్పుడు నీ భర్త నీ కొడుకు బలయ్యాడు అంటూ అనగానే అంటే ఆ రోజు దాసుని చంపాలని చూసింది జ్యోత్స్న అనగానే అవును పారు అనగానే ఇక ఒక్కసారిగా జ్యోత్స్న చెంప చెల్లు, పారిజాతం కూడా జ్యోత్స్న చెంప చెల్లు అనిపిస్తుంది. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. మరి అసలు విషయం బయటపడి దీపే అసలైన వారసురాలని తెలిసి అలాగే జ్యోత్స్న ఆ ఇంటి వారసురాలు కాదని, జ్యోత్స్న వల్ల ఈ నానార్థాలు జరిగాయని శివనారాయణ తెలుసుకున్న తర్వాత మరి ఏం చేయబోతున్నాడు, అసలు ఏం జరగబోతుంది అనేది తెలియాలంటే తర్వాత ఎపిసోడ్ వరకు వేచి చూడాల్సిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for watching my video.